హనుమకొండ జిల్లా ఎల్కతుర్తిలో జిల్లా కలెక్టర్ ప్రావీణ్య పర్యటించారు. మండల కేంద్రంలో నూతనంగా నిర్మిస్తున్న బస్టాండ్ కూడలి పనులు పరిశీలించారు. బాసర ట్రిపుల్ IT తరహా బ్రాంచ్ ఏర్పాటుకు, సోలార్ ప్లాంట్ ఏర్పాటుకు స్థానిక అధికారులతో కలిసి స్థల పరిశీలన చేశారు. అనంతరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం సందర్శించి ఆరోగ్య కేంద్రంలో నిర్వహించిన ప్రపంచ క్యాన్సర్ దినోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఓకే.
కల్పించడం చాలా ఇంపార్టెంట్ క్యాన్సర్లో. మీరు రోజు ప్రతి ఒక్కరిని ఊర్లో పలకరిస్తారు, అందరూ మీకు పరిచయము, వాళ్ళకు కూడా మీరంటే పరిచయం. కాబట్టి మీ ద్వారా దీని గురించి అవగాహన అనేది ఇంకా ఎక్కువ పెరగాల్సిన అవసరం ఉంది. సో ఒకటి మన ఏఎన్ఎం శుక్రవారం చెప్పినట్టు చాలా కరెక్ట్గా చెప్పారు. మీరు సిమ్టమ్స్ వాళ్ళు చెప్పినప్పుడు ఇమీడియట్గా రికగ్నైజ్ చేసి వాళ్ళని టెస్ట్కి వెళ్ళండి అని చెప్తే దాంతోనే సగము ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది. ఎందుకంటే చాలా కేసెస్లో క్యాన్సర్ చాలా లాస్ట్ స్టేజ్కి తెలుస్తుంది, దాని తర్వాత ఎవరు ఏమీ చేయలేని పరిస్థితి ఉంటుంది. సో మీరు కరెక్ట్ టైంలో కరెక్ట్ అడ్వైజ్ మీరు ఇస్తే వాళ్ళు కూడా మంచి ట్రీట్మెంట్ తీసుకొని మళ్ళీ రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మీరు సిమ్టమ్స్ అనేది రికగ్నైజ్ చేయటము, వాళ్ళకి కరెక్ట్ గైడెన్స్ ఇవ్వటం అనేది చాలా అవసరం. దాంతోపాటు ఏదైతే అలవాట్లు ఉంటాయో స్మోకింగ్ కానీ ఈ గుట్కా కానీ ఇట్లాంటివన్నీ.